కానీ అధికారులు మాత్రం ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే పథకాన్ని అంత వాళ్ళు కనీసం నోటీస్ ఇవ్వకుండా ఇంటిమేషన్ ఇవ్వకుండానే పడగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎండమెంట్స్ అధికారులు కానీ ఈవో కానీ అంటే ఈవో వితౌట్ ఈవో పర్మిషన్ అంటే ఆయన తెలిసిన తెలియదు లేకుంటే వీళ్ళు ఏమైనా చంద్రశేఖర్ రెడ్డి అని అంతా ఈ ప్రాంతం చేయాల్సిన అవసరం ఒకసారి చక్రపాటి గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది అలాగే అంతకుముందు టెంపుల్ డెవలప్మెంట్ కోసం పదిహేడు సెంట్లు కూడా కరోనా సత్రం అంతకుముందు ఇచ్చిందని కూడా దేవాలయానికి వదిలిపెట్టడం జరిగింది అంటే అంత దేవాలయాన్ని వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు కరోనా సత్రాన్ని కాంపౌండ్ వాళ్ళని కడగొట్టాల్సిన అవసరం ఉంటుందో అధికారులు కూడా ఆలోచించాల్సిన అంత తొందరపడి నడగొట్టాల్సిన అవసరం లేదు గవర్నమెంట్ అంతే మనకి చాలా వాళ్ళకు మనకు అందరూ కూడా భావం ఉంది అంటే దేవుని తర్వాత దేవుని పూజించే పూజారులలో వాళ్ళను మనం మన బాలన్నీ డైరెక్ట్గా దేవునికి అంటే మనం వినియోగించుకునే ఒక సాధుడిగా మనకు గ్రామీణ చిత్రాలు కాబట్టి అందుకే వాళ్ళంటే మనకు అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నా కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు అలానే ముహూర్తం మంచిది అనుకుంటే మనం ఆ ముహూర్తంగానే పనిచేసే పరిస్థితి మనం ఈరోజు ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా మనం శ్రీకోటలో మనం రాకెట్ వదిలిపెట్టాలో కూడా మనం బ్రాహ్మణ్ నుండి వాళ్ళని మూత నిర్ణయించుకొని మనం రాకెట్ ఉపగ్రహాలు కూడా మనం మనం వంట మనం స్టార్ట్ చేసే పరిస్థితి అంటే అటువంటి బ్రాహ్మణ సంస్థాన్ని ఈరోజు కాంపౌండ్ వాళ్ళు వితౌట్ పర్మిషన్ లేకుండా పూల పట్టడం మాత్రం ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అంటే హిందూ దేవాలయాల మీద కానీ లేకుంటే ఈ బ్రాహ్మణ్స్ మీద కూడా ఏ విధంగా వాళ్ళకు ప్రేమందనేది కూడా చెప్పాల్సిన అవసరం చూడాల్సిన అవసరం ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది అంతకు ముందు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం గారి గురించి మాట్లాడలేదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పొరపాటున కూడా ఆవు నేను ఒకటి కలిగినా కలిసి పొరపాటున కూడా ఆవు నెయ్యిలో ఏది కూడా కలిసి పరిస్థితి తెలిసి కూడా ఇది మాట్లాడతానని మాత్రం చాలా బాధ సో మామూలుగా ఆవులకు మనం ఏం కానబెట్టము అనే దాని మీద ఒకసారి ఆ వచ్చే పాలు పాలుతో పాటు ఈ నెయ్యి కూడా మనం మామూలుగా ఈ డైరీలలో తీసేదాంట్లో కూడా మనం పాలు కాదు పెట్టాము డైరెక్ట్గానే మెల్చిలో నిలిచి మనం వెంట తీస్తాం కాబట్టి మనం చీజ్ తీస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మనం నెయ్యి అంటే అవి పశువులు ఏ బేటలు ఏంటన్నాయో దాని మీదనే ఈ పరిస్థితి ఒకసారి ఆ నెయ్యి ఏ విధంగా ఉంటుందంటే అది అది తెలుసుకొని జంతువు దాని దాన్ని మాట్లాడాల్సింది పోలిచ్చి జంతువుల కోణి మాత్రం మాట్లానే ఈ నాయకుడు అంటే హిందూ సమాజం మీద హిందూ దేవాలయ మీద ఏమాత్రం దూరం ఉందో తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సిన ముఖ్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ ఆయన అందరికంటే ఒక నేను సనాత ధర్మం అని చెప్పి కాషాయ ఉత్తరం మొత్తం తిరుపతి మెత్త అంతా కూడా కలగలేదు రైట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాంట్లో జంతువుల పోవు లేదని తెలిసిపోయింది కాబట్టి మీరు ఏ విధంగా మీరు పైనుంచి కిందికి కడుగుతారు లేదా కిన్నె నుంచి పైకి పెట్టు కడుక్కుంటూ పోతారా నేను పొరపాటు మాట్లాడాను సనాతన ధర్మం అనే ఉద్దేశంతో నేను మాట్లాడిన కానీ ఇక్కడ ఏం జరగలేదని ముందు ప్రజలకు హిందూ ఈ హిందూ కూడా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది దాంతోపాటు మీరు అందరూ కూడా ఈ బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడేదాన్ని ముందు అందరూ నువ్వు మమ్మల్ని గారు మనసును మనసులో ముందు మాట్లాడే మాటలు కూడా నీ మనసులో స్వచ్ఛందంగా గుర్తు ఈ నోరు కూడా ఏదంటే నువ్వు మాట్లాడకుండా ఉండే విధంగా నువ్వు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పది నువ్వు ఒకసారి ఒకటి చెప్తావు ఒక్కసారి ఒకటి చెప్తావు నువ్వే మా ఇంట్లో మా నాయనమ్మ మా అమ్మ ఆరోపించే దాంట్లో సిగరెట్ కాల్చున్నాం మళ్ళీ అటువంటి వాళ్ళు నువ్వు ఈరోజు తనంతరం కర్మాని గురించి మాట్లాడే పరిస్థితి అయితే ఎట్లా ఉండాలో ఒకసారి మాట్లాడు మా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడి మేమందరం కూడా తిరుపతి ప్రసాదం తీసుకోపోతే మామూలుగా చెప్పులు వదిలి ప్రసాదం తీసుకుంటాడు అంటే ఎవరికి దేవు దేవుడి మీద పట్టిందో ఒకసారి ఆలోచించి చెప్పులతో పోయిపోలేదు మీ వాళ్ళు ఉండాలి మా నాయకుడు తిరుపతి ప్రసాదం ఇస్తే చెప్పులు వదిలిపెట్టే తీసుకునే పరిస్థితి ఏంటంటే మాకు గౌరవం ఉందా మీకు గౌరవ ఉందా ఒకసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి ట్రస్ట్ కింద మనకి ఎవరైతే బ్రేక్ దర్శనం ఉన్నో వాళ్ళతో మనం పదివేల ఐదు వందలు ఇచ్చేసి ఆ డబ్బులలో కూడా హిందూ దేవాలయాలు ఖర్చు పెట్టిన పరిస్థితి అంటే ఏ విధంగా హిందూ దేవాలయం డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే చేసిన పరిస్థితి ఆ రోజు ఈరోజు దగ్గర దగ్గర ఎన్ని ప్రతి ఒక్క ఊళ్ళో ప్రతి ఒక్క గ్రామంలో ఏదైనా వాళ్ళు ముందుకొచ్చి మేము టెంపుల్ డెవలప్ చేసామంటే పది లక్షల రూపాయలు ప్రతి ఒక్క దేవాలయం కూడా ముందు అన్ని చూసుకొని శాంక్షన్ చేసి ఇచ్చిన పరిస్థితి వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా ఒక్కసారి ఇప్పుడు రోజు శ్రీశైలం చూసుకున్నా కూడా ఇవన్నీ కూడా ఎవరు హిందూ ఎవరు గౌ దేవు దేవుడు అంటే గౌరవం ఉన్నారో ఒకసారి తెలుగుదేశం నాయకుడిని తెలుసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం కేవలం మీడియా చేతులన్నీ ఏమైనా మాట్లాడవచ్చుకుంటున్నా చాలా ఇబ్బంది అయిన పరిస్థితి కాబట్టి వీళ్ళు తెలుగుదేశం నాయకుడికి తెలుసుకోవాల్సింది మీరు కేవలం ఈ మనం ఈ దేవాలయంలో ఒకటి మీరు ఏదో రాజకీయంగా ఏదో మనం ఎవరి మీదైనా బుద్ధ చల్ల చదువుకుంటే మాత్రం చాలా తప్పు అటువంటి బుద్ధ జల ఈ దేవాలయం హిందూ సాంప్రదాయంలో కానీ లేకుండా దేవతలకు సంబంధించిన మాత్రం రాజకీయాలు చేయవద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తాను రాజకీయంగా మేము ఎవరేం తప్పు చేశాను నా ఎత్తు చూపొచ్చు తప్ప దీన్ని అడ్డ పెట్టుకుని మేము ఇట్లా వాళ్ళని నీళ్ళని బదనాలు చేస్తాడు మాత్రం దేవుడు మాత్రం ఎత్తు క్షమించడు ఖచ్చితంగా మీరు ఏదో అద్భుతబద్ధం చేసి చేస్తే మాత్రం దేవుడు క్షమించారని మాత్రం విజ్ఞప్తి చేస్తాడు ఎప్పటికైనా మీరు తెలుసుకొని ఇటువంటి రాజకీయాలను మానుకోండి అని మాత్రం నన్ను విజ్ఞప్తి చేస్తాను